హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏంటా పట్టుచీర కట్టుకుందాం అనుకుంటున్నారా? నిజంగానే అండి, పట్టు చీరేనండి. మా యూనిఫామ్ పట్టు చీర ఇది. మొన్న ఇచ్చిన కలర్ ఇదండి. ఇంత ముందుకున్న కలర్ కాకుండా ఈ కలర్ అయితే ఇచ్చిర్రు. గ్రీన్ శారీకి రెడ్ బార్డరు. నిజంగా లుక్ అయితే పట్టు చీరలాగే కొడుతుంది. మా పిల్లలు కూడా నన్ను వింతగా చూస్తారు రాగానే, స్కూల్ పిల్లలు, అంగన్వాడి పిల్లలు. మా మేడం ఏంటో ఊరు వెళ్తున్నట్టుంది, పట్టు చీర కట్టుకుంది అనుకుంటారు. ఆయమ్మ కూడా అడుగుతుంది నన్ను, పట్టు చీర కట్టుకుని ఎటు వెళ్తాను అంటుంది. కాదు, ఇది యూనిఫామ్ చీర అని చెప్తే అసలు ఒకటే నవ్వుతారు, భలే ఇచ్చారు చీర మీకని. బజార్లో కూడా అందరు చూసి పట్టు చీర కట్టుకున్నావు, పట్టు చీర కట్టుకున్నావు అని అడుగుతారు నన్ను. కాదు యూనిఫామ్ చీర అని చెప్తే వాళ్ళు అసలు భలే ఉంది చీర, పట్టు చీర మోడల్ ఇచ్చారు కదా బాగున్నాయి చీర అనేసి అంటారు. నాకు కూడా కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చింది. కాకపోతే డైలీ యూజ్కి పనికిరానట్టుందండి ఇది. మామూలుగా ఎప్పుడైనా మీటింగ్లకి ఇట్లయితే కట్టుకుంటే బాగుంటట్టుంది. బాయ్ అండి. నా చీర ఎట్లుందో కామెంట్ చేయండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.